నందికొట్కూరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికీ నమస్కారం అండి. ఇది మొదటిసారి నేను నందికొట్కూరుకు రావడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు నేను వచ్చింది ఏంటంటే యమ్మల కాటన్స్ మహేష్ రెడ్డి గారు ఆయన షాప్ ఓపెనింగ్. అయితే నాకు ఈ కంపెనీకి ఏంటి మీరు అనుకుంటే నేను దీనికి బ్రాండ్ అంబాసిడర్. ఎందుకు బ్రాండ్ అంబాసిడర్, ఎందుకు చాలా ఇందాక కూడా చెప్పాను, చాలా ఉన్నాయి మాకు ఆఫర్స్ చాలా ఉన్నాయి. అంటే ఇది బిజినెస్, వ్యాపారమే, కానీ వాటిల్లో ఎంత న్యాయం ఉంది ఎంత అన్యాయం ఉంది ఇవన్నీ ఆలోచించాలి. సో నాకు అలా తలుచుకుంటే చాలా ఉన్నాయి. హైదరాబాద్లో నాకు రోజుకి ఏదో ఒకటి ఓపెనింగ్ ఏదో ఒకటి ఇలాంటివి ఉంటాయి. అలా కాదు కదా, ఇప్పుడు ఆ ప్రజలు వచ్చేసి ఈరోజు తెలుగు ప్రజలు వచ్చేసి 40 సంవత్సరాలుగా నన్ను సపోర్ట్ చేశారు, నా సినిమాలు చూశారు, ఇంకా చూస్తూనే ఉన్నారు, ఇంకా అభిమానం ఉంది, అన్నీ ఉంది. అలాంటప్పుడు నేనేదో కకృతిపడి ఏదో డబ్బు కోసం కకృతిపడి ఏదో ఒప్పుకొని ప్రజల్ని మోసం చేయకూడదు. అందుకే నాకు యాడ్ కానీ అలాంటివి వచ్చినప్పుడు అన్నీ ఆలోచించి మనకు బాగా తెలుసా, ఎంతవరకు మనం న్యాయం చేస్తున్నాం, వ్యాపారం అయినా ఎంతవరకు మన న్యాయం అన్యాయం ఉంది. అన్యాయం అనిపిస్తే చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా నేను వదిలేసాను, అంటే తాగే పదార్థాలు, తినే పదార్థాలు ఇలాంటివి. అట్లా నాకు మహేష్ గారు పరిచయం అయిన తర్వాత ఒక యాడ్ కలిగారు. ఈ యాడ్ ఎందుకు చేయాలి ఏంటి చెప్తే దాంట్లో ఒక కాన్సెప్ట్ చెప్పారు, నాకు నచ్చింది. నచ్చిన తర్వాత నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నాకు మహేష్ గారు నచ్చారు. ఎందుకు నచ్చారంటే డబ్బు ఏదో డబ్బు కాకుండా ఆయన ఒక గుడి కోడుమూరులో లక్ష్మీ నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి గుడి ప్రారంభించి, ఎంతో గుడి కట్టడం అంటే చాలా కష్టం. ఎందుకంటే గుడిలో డబ్బులు ఏమి రావండి, గుడి డబ్బులు వేయాలి. సో ఆ గుడి నేను చేస్తున్నాను సార్ ఇట్లా అట్లా అన్నీ చెప్పారు. ఆ పాత గుడిని మళ్ళీ రిపేర్ చేసి నేను చేస్తాను, ప్రారంభోత్సవం మీరు రావాలంటే అలాగే అని చెప్పారు. తర్వాత కాన్సెప్ట్ ఏంటంటే ఆయన సంపాదిస్తున్న డబ్బులో ఏదో మొత్తం 100 రూపాయలు ఇంటికి తీసుకెళ్ళిపోకుండా హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎటువంటి భేద లేకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి, పేదవాళ్ళకి, విద్యార్థులకి, మెడికల్ దీనికి చేసి పెళ్ళిళ్ళకి ఆల్రెడీ ఆయన చేస్తున్నారు. ఇదేదో మొన్న ఎలక్షన్ కోసం కాదు, ఆయన దాన ధర్మాలు ఆల్రెడీ ఆయన చేస్తున్నారు. ఇది కూడా నాకు తెలిసింది. తర్వాత గుడి విషయం. సో వ్యాపారం చేసేవాళ్ళు ఇలాంటి ఒక మనస్తత్వం ఉంటే చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ఎందుకు ఇవ్వాలి, ఏం చేయాలి, ఏంటి అట్లా ఇచ్చి నాకు అలా ఉంటారు, అలా వేరియస్గా ఉంటారు. అలా కాకుండా ఆయనకి ఒక పద్ధతి, ఒక కాన్సెప్ట్, ఆయనకు ఒక అంటే ప్రజలకి నచ్చే, ముఖ్యంగా ఇదేదో విశాఖపట్నంలో, రాజమండ్రిలో, విజయవాడలో కాదండి, కర్నూలు డిస్ట్రిక్ట్లో నేను చేయాలంటే ఓపెనింగ్ ఈ ఏదైతే ఈ షాప్ ఉన్నాయో వీళ్ళందరూ ఏంటంటే ఎక్కడెక్కడో వెళ్ళిపోయి కష్టపడి వీళ్ళు బట్టలు కొనాలి, చేయాలి. అలా కాకుండా వాళ్ళ వాళ్ళ ఊర్లో నేను ఇట్లా చేసి చేయాలని చెప్పి ఒక కోరిక. ఇది చాలా రిస్కీ బిజినెస్. ఎందుకంటే ఇలాంటి షాపు సిటీలో పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే ఒకే రూఫ్లో మీకు 30 వెరైటీ బ్రాండ్ వస్తున్నాయి. మీకు సిటీలో అలా ఉండదు, ఒక్కొక్క బ్రాండ్కి ఒక్కొక్క షాప్ ఉంటుంది. అలాంటిది ఇన్నర్ వేర్స్కి, లేడీస్ జెంట్స్కి ప్లస్ కొన్ని సింపుల్ క్లాత్ ఒకే షాప్లో ఆయన పెట్టారు. చాలా విషయం. సరే, రెండో విషయం ఏంటంటే మళ్ళీ దీనికి వచ్చేసి ఎంప్లాయ్మెంట్ ఎవరు బయట నుంచి కాదు, ఏ ఊర్లో ఓపెన్ చేస్తారో ఆ ఊరు వాళ్ళు. ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లము, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. మరి అందరికీ ఏంటంటే ఒక ఇన్నర్ వేర్ షాప్ ఇక్కడ ఉంది, ప్లస్ ఆ డబ్బులతో ఇక్కడే ఆయన చాలా మంది ఏంటంటే ప్రాఫిట్ వచ్చిన వాళ్ళకి సాయం చేయాలని చెప్పి చేస్తారు. ఇలాంటి ఒక మంచి మనిషికి నేను సాయం చేయాలి, ఒక మంచి వ్యాపారం ఇది, అందరూ హ్యాపీగా ఉంటారు, దీంట్లో ఎటువంటి చెడు అనేది లేదు ఈ బిజినెస్లో అని నేను సపోర్ట్ చేశాను. ఈ 6వ షాప్ అండి, మళ్ళీ 7వ షాప్ కూడా ఆత్మకూరులో ఆదివారం మళ్ళీ వస్తున్నాను. సో మనస్ఫూర్తిగా ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో కావాలి, ఇలాంటి వాళ్ళు మనస్తత్వంతో ఉన్న వాళ్ళకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఒక సైడ్ వ్యాపారం, ఒక సైడ్ ప్రజలకి దాన ధర్మాలు, ప్రజల గురించి ఆలోచించేది, రాష్ట్రం గురించి ఆలోచించేది, ఎటువంటి పొలిటికల్ కనెక్షన్ ఏమి లేదు. ఆయన పొలిటికల్ అందరూ ఫ్రెండ్సే, కానీ ఆయన ఎటువంటి పొలిటికల్ సపోర్ట్ కాకుండా న్యూట్రల్గా హిందూ ముస్లిం క్రిస్టియన్కి న్యూట్రల్గా ఆయన చేస్తున్నారు. ఆయనకి, ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుష్, ఐశ్వర్య, ఆరోగ్యం అన్ని ఆదాయం అన్నీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈయన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఎంతోమంది వ్యాపారం వాళ్ళు ఈ విధంగా ఫాలో చేస్తే బాగుంటుందని నా కోరిక. మీ అందరికీ ధన్యవాదాలు.